Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
43 సంవత్సరాల పాటు నిర్దోషమైన సేవలు అందించిన పోలీస్ అధికారి Kavali 1 town police station sub inspector P Jamal Vali ఉద్యోగ విరమణ కార్యక్రమం కావలి పట్టణంలోని నారాయణ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యేకి పోలీస్ అధికారులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు అందజేసి సాంప్రదాయబద్ధంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ఎస్ఐ జమాల్ వలీని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శాలువాలతో సత్కరించి చిరు బహుమతి అందజేసి ఘనంగా సన్మానించారు. దీర్ఘకాలం పోలీస్ డిపార్ట్మెంట్లో అంకితభావంతో పనిచేస్తున్న జమాల్ వలీ సేవలను ఎమ్మెల్యే కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 43 సంవత్సరాల పాటు పోలీసు వృత్తిని దైవంగా భావించి అకౌంటబిలిటీ, క్రమశిక్షణతో ప్రజల భద్రత కోసం అంకితభావంతో పనిచేసిన జమాల్ వలీ ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, పోలీస్ శాఖకు ఆయన అందించిన సేవలు ఆదర్శప్రాయమైనవి. యువ పోలీస్ అధికారులకు ఆయన ఒక ప్రేరణ అని పేర్కొన్నారు. జమాల్ వలీ తన ఉద్యోగ జీవితంలో విధి నిర్వహణలో నిబద్ధత, నిజాయితీ, ప్రజలతో మమేకమై పనిచేయడంలో ప్రత్యేక గుర్తింపు పొందారని ఎమ్మెల్యే అన్నారు. ఉద్యోగ విరమణ అనంతరం కూడా ఆయన జీవితం ప్రశాంతంగా, ఆరోగ్యంగా కొనసాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమం అంతా ఆత్మీయ వాతావరణంలో గౌరవ భావంతో కొనసాగింది. పోలీస్ శాఖలకు సేవలందించిన ఒక నిజాయితీ గల అధికారికి సమాజం తరపున ఇచ్చిన ఈ ఘన వీడ్కోలు కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరిని భావోద్వేగానికి గురిచేసింది. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పోలీస్ అధికారులు, సిబ్బంది, జమాల్ వలీ కుటుంబ సభ్యులు, స్థానిక నాయకులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇప్పుడు జమాల్ వలీ గారు డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయ్యి మాకు మా భావి జీవితం
ఇదే విధంగా జమాల్ సార్ మీద మీ యొక్క అభిమానాన్ని ఈరోజు చూపించి ప్రేమని ఈ విధంగా చూపించినందుకు మా జమాల్ సార్ ఈరోజు నిజంగా చూపించినందుకు మీరు ఆ ప్రేమ మొత్తాన్ని ఎస్ఐ గారిని విషయాల్లో
31/12/2025న ఉద్యోగ విరమణ చేస్తున్న శ్రీ పన్నెండెట్ల జమాల్ వారి
జమాల్ సార్ మాట్లాడతారు.
శ్రీమతి జమాల్బీ దంపతుల ఇంట రాయలసీమ కనుమలలో పౌరుల మండలిలో ఉదయించిన ఉత్తమ పౌరుడు మన శ్రీ పన్నెండెట్ల జమాల్ గారు. విద్యార్థిగా క్రమశిక్షణకు మారుపేరుగా ఆయన ఓ చిరునామాగా మారాలనుకున్నారు. బాధ్యతగా పౌరుడుగా సమాజానికి సేవలు పోలీస్ శాఖ వల్లే సాధ్యమనుకుని 1983లో తన 20వ ఏట కావలి రూరల్ స్టేషన్లో కాకి దుస్తులతో కానిస్టేబుల్గా అడుగుపెట్టారు. 42 ఏళ్ల నిర్వహణలో జమాల్ సార్కు లభించిన ప్రశంసలు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 25 పైనే. వారి సుదీర్ఘకాల ఉద్యోగ ప్రస్థానంలో ఎక్కడా ఎలాంటి మచ్చ
మా కావలి ఎమ్మెల్యే గారికి నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే మా డిఎస్పి సార్ గారికి కానీ, మా ఫిరోజ్ సార్ గారికి కానీ, మా గిరిబాబు సార్ కానీ, అలాగే మన పాపారావు సార్ కానీ, రాజేశ్వర సారు, అలాగే సుమన్ సారు ఎస్ఐలుగా, మన బాజీ సారు ఎస్ఐలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే నా స్నేహితులు, నా ఫిజికల్ డైరెక్టర్స్, నా శ్రేయోభిలాషులు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. నేను ఎక్కడో కడప జిల్లాలో పుట్టి కావలిలో 43 ఇయర్స్ నుంచి జాబ్ చేశాను. నన్ను కావలిలో చాలామంది నేను కావలి వాస్తవ్యుని అనుకుంటారు. కాదు, మాది కడప జిల్లా. అయినా కూడా నాకు కావలి ప్రజలు వెన్నుదన్నుగా ఉండి నాకు చాలా సపోర్ట్ చేశారు. కావలి ప్రజలు చాలా మంచివారు. మా ఎమ్మెల్యే సార్ కూడా మంచివారు. కావలి అభివృద్ధి చేయాలంటే మా ఎమ్మెల్యే సార్ వల్లనే అవుతుంది. సార్ నాకు స్నేహితుడు అని నేను గొప్పగా చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే సార్ వల్లనే డెవలప్ అవుతుంది అనేది నాకు ప్రగాఢ విశ్వాసం. అలాగే నేను 5 ఇయర్స్ బ్యాక్ మా మిస్సెస్ చనిపోయారు. అప్పటి నుంచి నేను రిటైర్ కాక బతుకుతానో లేదో అనే బాధ ఉండేది నాకు. ఎక్కడో రిటైర్ కాక బతికాను. దీనికి మా కోడలు బాగా నాకు బాగా చూస్తుంది మా కోడలు. మా కోడలు నన్ను కన్నబిడ్డ మాదిరి చూస్తుంది. అట్లనే మా అల్లుళ్ళు కానీ, నా కూతుర్లు కానీ, నా కొడుకు కానీ అందరూ బాగానే చూసుకుంటున్నాను. ముఖ్యంగా మా కోడలు చాలా బాగా చూస్తుంది కాబట్టి నేను ఈరోజు ఈ విధంగా ఉన్నాను. ఆమె ప్రత్యేక అభినందనలు తెలియపడుతున్నాను. అలాగే ప్రసాద్ రెడ్డి సార్, నాతో పాటు పనిచేసే ఫిజికల్ డైరెక్టర్స్ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన మా పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మా ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు మిత్రులు, శ్రేయోభిలాషి, ఒక మంచి సహచరుడు, ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్, ఒక మనిషి ఉన్న మనసు ఉన్న మనిషి, ఉదార స్వభావం ఉన్నటువంటి జమాల్ బాయ్ గారి, అందరికీ బాయ్ గారి, జమాల్ బాయ్ గారి పదవి విరమణ మహోత్సవంలో వారు పదవిని విరమించిన సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా కలిసి వారి సన్మాన సభలో తెలియదు కానీ నిజంగా ఒక మంచి మిత్రుడు జమాల్ భాయ్. నాకు 1989వ సంవత్సరంలో నా రూమ్మేట్ సుబ్బారెడ్డి అని వాలీబాల్ నేషనల్ ప్లేయర్ ఉండేవాడు. జమాల్ భాయ్ కూడా నేషనల్ వాలీబాల్ ప్లేయర్, మా ప్రసాద్ రెడ్డి కూడా వాలీబాల్ ప్లేయర్. నాకు అలా ఎంకామ్ చేసే సందర్భంలో నాకు జమాల్తో పరిచయం ఏర్పడటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముఖ్యంగా కుటుంబంతో నాకు ఒక సాన్నిధ్యం ఏర్పడింది. జనరల్గా ఎందుకో ముస్లిమ్స్కి నాకు ఒక అనుబంధం ఉంటుంది. ఆ అల్లా దయ వల్ల 1989 నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఆ జమాల్ భాయ్తో కానీ, ఆ కుటుంబంలో వాళ్ళ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలతో కానీ, వాళ్ళ కుమారుడితో కానీ అన్ని ఎడ్యుకేషన్ విషయాలు అన్నీ కూడా జమాల్ నాతో పాలు పంచుకునేవాడు. ఎప్పటికప్పుడు బిడ్డలు ఎడ్యుకేషన్ పూర్తయిన సందర్భంలో కల్లా నాకు వచ్చి వాళ్ళు ఈరోజు ఇది పూర్తయింది, పెళ్లి చేస్తున్నాను అని చెప్పాడు. తన తపనంతా తన వృత్తిలో తన బిడ్డల ఎదుగుదల కోసం చాలా ఎక్కువ శ్రమపడ్డ వ్యక్తి జమాల్ భాయ్. అంటే ఒక కుటుంబాన్ని పోషించాలి, వాళ్ళందరినీ ప్రయోజకులు చేయాలి, వాళ్ళందరూ ఉన్నతమైన స్థాయిలో ఉండాలని తపన పడ్డ వ్యక్తి జమాల్ భాయ్. అందుకే నాకు జమాల్కి బాగా సాన్నిహిత్యం ఏర్పడింది. ఆయన పోలీసు వృత్తిలో కానిస్టేబుల్గా ఉన్నా, నేను వ్యాపారంలో ఉన్నా, వ్యక్తిగతంగా ప్రతి 2 నెలలకు ఒకసారైనా ఒకసారి నా ఇంటికి వచ్చి నాతో కుటుంబ విషయాలన్నీ చర్చించేటువంటి వ్యక్తి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏమి సంపాదించుకోవాలో మనందరికీ తెలుసో తెలియదు నాకు తెలీదు. ఆయన ఆర్థికంగా కూడా ఏమి సంపాదించుకోవాలి అంటే డ్యూటీని సిన్సియర్గా పై అధికారులు మన్నన పొందాలనే ఒక కోరికే తప్ప మన్నన కంటే మనీకి ప్రాధాన్యత ఇద్దామనేటువంటి ఆలోచన లేకుండా ఎప్పుడూ పై అధికారులు ఈ చేతితో చెప్తే ఆ చేతితో పని చేసేటువంటి అలవరుచుకున్నటువంటి వ్యక్తి జమాల్. అందుకనే కావలికి డిఎస్పీలుగా లక్ష్మీరెడ్డి ఉన్నా, మాణిక్యాలరావు గారున్నా, రెడ్డి గారున్నా, శ్రీనివాసరెడ్డి గారున్నా, అందరూ రఘునాథ్ రెడ్డి గారు అందరూ జమాల్ని సొంత మనిషిగా పెట్టుకునేవాళ్ళు. ఆయన యూనిఫామ్ వేసేది తక్కువ, యూనిఫామ్ లేకుండానే ఆయన డ్యూటీ చేయించే వాళ్ళు అధికారులు. అందుకే మా సుమన్ చెప్పినట్టుగా బహుశా 43 సంవత్సరాల చరిత్రలో ఒక్క మెమో కానీ ఒక్క చింతాకంత ఏ ఫిర్యాదు లేకుండా, అది పబ్లిక్ నుంచి కానీ, తోటి అధికారుల దగ్గర నుంచి కానీ, లేదంటే సుపీరియర్ ఆఫీసర్ల దగ్గర నుంచి కానీ ఎక్కడ కూడా లేదు అంటే అతని మీద అతను ఎంత ఒదిగి ఉన్నాడనేది మన అందరం కూడా తెలుసుకోవాలి. అన్నింటిలో రాణించాడు. వాలీబాల్లో మంచి ప్లేయర్. బహుశా ఆ ఓర్పు, ఎందుకంటే ఆయన పుట్టింది కడప. జనరల్గా కడపలో కొంచెం టెంపర్ ఉంటుంది, కానీ జమాల్ కావలికి 1983లో వస్తే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో స్నేహంగా ఉంటూ, నవ్వుతూ ఉంటాం, నవ్విస్తూ ఉంటాం, ఓర్పుగా ఉంటాం చూశారు. కాబట్టి ఈరోజు అంచెలంచెలుగా కావలి ప్రాంతంలోనే తన వృత్తిని నిర్వర్తించుకుంటూ అందరితో సుపరిచితుడై ఈ రోజున వారు రిటైర్మెంట్ తీసుకున్నందుకు మనసారా వారిని అభినందిస్తూ, ఏ ఒక్క రిమార్క్ లేకుండా వెనక తిరిగి చూస్తే జీవితంలో 43 సంవత్సరాల్లో వృత్తిలో ఏం సాధించావంటే అదే గొప్పతనం. ఏ ఒక్క రిమార్క్ లేకుండా వృత్తిలో రిటైర్మెంట్ అయ్యామంటే అదే క్యారెక్టర్కి ఒక నిదర్శనం. అటువంటి క్యారెక్టర్తో మిత్రులు జమాల్ భాయ్ రిటైర్మెంట్ జరిగినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, తనకి తెలిసినటువంటి స్పోర్ట్స్లో నిరంతరం ఉంటూ ఇక్కడ మెడల్స్ సాధించే విధంగా వెటర్నరీలో నువ్వు బాగా రాణించాలని, నీ కుటుంబ పిల్లలందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగారు కాబట్టి తప్పకుండా నీకు ఇంకా చాలా మంది శిష్యులను తయారు చేసి వాలీబాల్లో చాలా మందికి తర్ఫీదు ఇవ్వాలని మనసారా మన జమాల్ భాయ్ కోరుకుంటూ మరొకసారి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.